గణతంత్ర దినోత్సవం జనవరి ఇరవై ఆరునే ఎందుకు? దీని వెనుకున్న చారిత్రక నేపథ్యం ఏమిటి? మనం చూస్తున్నది ఏలూరు జిల్లా చింతలపూడి మండలం ఎర్రగుంటపల్లి గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయుడు శ్రీ బాబురావు గారు జెండా వందనం చేశారు. అనంతరం జరిగిన సభలో ప్రధానోపాధ్యాయులు అధ్యక్షతన డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా పలువురు గ్రామ పెద్దలు గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆనాటి నాయకుల త్యాగాలు గూర్చి, చదువు వలన ప్రాధాన్యత ఉపయోగాలు గూర్చి పిల్లలకు వివరించారు. అనంతరం స్కూల్ ఆవరణలో మొక్కలు నాటి గ్రామంలో ర్యాలీ నిర్వహించారు. జనవరి ఇరవై ఆరునే గణతంత్ర దినోత్సవం ఎందుకు? భారతదేశ చరిత్రలో ఈ రోజుకున్న విశిష్టత ఏమిటి? వ్యాపారం కోసం దేశంలోకి ప్రవేశించి వనరులు దోచుకోవడానికి నిశ్చయించుకొని దేశంలోని అనైక్యతను ఆసరాగా తీసుకొని ఆంగ్లేయులు భారతదేశంపై పట్టు సాధించారు. విభజించు పాలించు అనే విధానం అవలంబించి దేశాన్ని హస్తగతం చేసుకున్నారు. దాదాపు రెండు శతాబ్దాలకు పైగా ఆంగ్లేయుల పాలనలో ఉన్న భరతమాతకు సుదీర్ఘ పోరాటం తర్వాత పద్నాలుగు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలోనే దేశానికి సంపూర్ణ స్వరాజ్యం సిద్ధించింది. స్వాతంత్రం తర్వాత గణతంత్ర దేశంగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత్ అవతరించింది. అదే రిపబ్లిక్ డే. ఈ కథనంలో భారత గణతంత్ర దినోత్సవ విశిష్టతను గూర్చి తెలుసుకుందాం. నేటి తరానికి ఇది తెలుసా? గణతంత్ర దినోత్సవ ప్రత్యేకత ఏంటని ఈ తరం వారిని అడిగితే వారు ఈరోజు ఒక పబ్లిక్ హాలిడే, కుటుంబంతో స్నేహితులతో సరదాగా గడిపే ఒక సెలవు రోజు. అంతకు మించి వారికి ఏమీ తెలియదు. ఈ జాతీయ సెలవు రోజున ఎంతమంది స్వతంత్ర సమరయోధులను స్మరించుకుంటారంటే సమాధానం ఉండదు. దేశ స్వాతంత్రం మీద నేటి యువతకి ఎంత అవగాహన ఉంది అని ప్రశ్నిస్తే నో ఆన్సర్.
ఈ ప్రశ్నకు సమాధానం తెలుసా? అసలు రిపబ్లిక్ డేను జనవరి ఇరవై ఆరుని ఎందుకు జరుపుకోవాలి అనే ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం చాలామందికి తెలియదు. దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం లభించింది. అలాగే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. కాబట్టి ఏటా అదే తేదీన రిపబ్లిక్ డే జరుపుకుంటున్నామని భావిస్తారు. ఇందులో కాస్త నిజం లేకపోలేదు. కానీ దీని వెనక బలమైన కారణం ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. సంపూర్ణ స్వరాజ్య తీర్మానం. వాస్తవానికి భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరునే ఆమోదించారు. దీనిని అమలు చేసే తేదీకి ఒక ప్రాముఖ్యత ఉండాలనే ఉద్దేశంతో రెండు నెలలు వేచి ఉన్నారు. జలియన్ వాలాబాగ్ ఉదంతం తర్వాత ఒక్కసారిగా కళ్ళు తెరిచిన భారత నేతలు లాహోర్ వేదికగా పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున కాంగ్రెస్ పార్టీ జాతీయ సమావేశంలో తొలిసారిగా సంపూర్ణ స్వరాజ్యం తీర్మానం చేశారు. నెహ్రూ సారథ్యంలో రావి నది ఒడ్డున త్రివర్ణ పతాకం ఎగరవేసి భారతీయుల స్వతంత్ర సంకల్పాన్ని బ్రిటిషర్లకు గట్టిగా వినిపించారు. అంతటి చారిత్రక ప్రాధాన్యం ఉన్న తేదీకి చిరస్థాయి కల్పించాలన్న ఉద్దేశంతోనే నవభారత నిర్మాతలు రాజ్యాంగ రచన పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో పూర్తయినా మరో రెండు నెలలు ఆగి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుంచి దానిని అమల్లోకి తెచ్చారు. రాజ్యాంగ రూపకల్పన జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభైలో బ్రిటిష్ కాలం నాటి భారత ప్రభుత్వం ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు రద్దయింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశానికి రాజ్యాంగం ఉండాలని భావించిన నాటి దార్శనికులు, మేధావులు రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేశారు. దీనికి అధ్యక్షుడిగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ను ఎన్నుకోగా, రాజ్యాంగ ముసాయిదా కమిటీ చైర్మన్గా డాక్టర్ అంబేద్కర్ను నియమించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున దీనిని రాజ్యాంగ పరిషత్ ఆమోదించింది. భారత రాజ్యాంగాన్ని రూపొందించేందుకు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల కాలం పట్టింది. రాజ్యాంగ రచనకు మొత్తం అరవై ఆరు లక్షల రూపాయలు ఖర్చయింది. అమల్లోకి భారత రాజ్యాంగం. బ్రిటిష్ పరిపాలన నుంచి విముక్తి పొందిన తర్వాత భారత పౌరులందరినీ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో నడిపించడానికి, స్వాతంత్ర పోరాట ఆశయాలను నెరవేర్చడానికి రాజ్యాంగ పరిషత్తుని ఏర్పాటు చేసి ప్రపంచంలోని అతిపెద్ద ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని రూపొందించారు. ఇది జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుంచి అమల్లోకి వచ్చింది. ఆనాటి నుంచి గణతంత్ర దినోత్సవం జరుపుకోవటం ఆనవాయితీగా వచ్చింది. గణతంత్ర దినోత్సవం విదేశీ పాలన తర్వాత పూర్తిగా అంతరించి విదేశీ పాలన పూర్తిగా అంతరించి స్వదేశీయుల చేతిలో స్వదేశీయుల చేతిలోకి భారతదేశం వచ్చిన శుభ సందర్భంగా ప్రతి ఏటా రిపబ్లిక్ డే పరేడ్ నిర్వహిస్తారు. ఈ పరేడ్లో అన్ని రాష్ట్రాలకు చెందిన శకటాలు పాల్గొంటాయి. రాష్ట్రపతి, ప్రధానమంత్రి తదితరుల సమక్షంలో రాష్ట్రాలు సాధించిన అభివృద్ధిని తెలియజేసే శకటాలు ఈ పరేడ్లో పాల్గొంటాయి. రిపబ్లిక్ డే రోజు నగరాలు మొదలుకొని గ్రామాల వరకు, పార్లమెంట్ నుంచి పంచాయతీ కార్యాలయం వరకు ఊరూరా వాడవాడలా గణతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుతారు. ముఖ్యంగా పాఠశాలలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఉత్సాహంగా జరుగుతాయి. ఏడాదికోసారి వేడుకలు జరుపుకొని మర్చిపోవడం కాదు. గణతంత్ర దినోత్సవం అంటే ఏమిటి, ఎందుకు జరుపుకుంటున్నాం, రాజ్యాంగం మనకిచ్చిన హక్కులు ఏమిటి, బాధ్యతలు ఏమిటి అనే విషయాలు కూడా అందరూ తెలుసుకోవాలి. హక్కుల కోసం పోరాడడం మాత్రమే కాదు, బాధ్యతలు కూడా విస్మరించకూడదు. ఈ దేశం నాకు ఏమి ఇవ్వలేదని పరాయి దేశాలకు పారిపోవడం కాదు. ఈ దేశం కోసం మనం ఏం చేయగలమో చేసి చూపించాలి. అప్పుడే భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం కాకుండా అభివృద్ధి చెందిన దేశాల జాబితాలో చేరుతుంది. ముఖ్యంగా యువత ఈ బృహత్తరమైన బాధ్యత స్వీకరించాలి. ఏ దేశమేగినా ఎందుకు కాలిడైనా భారతమాత ముద్దు బిడ్డలమని మరువకూడదు. మన దేశం కోసం ఎలాంటి త్యాగమైన చేయడానికి సిద్ధంగా ఉండాలి. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదసి స్వర్గాదపి గరీయసి అన్నట్టు కన్నతల్లిని కన్న జన్మభూమిని ఎన్నటికీ మరవకూడదు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ శ్రీమతి తుల్లిమెల్లి రాణి, మాజీ జడ్పీటీసీ శ్రీమతి తాళ్ళూరి రాధారాణి, ఎంపీటీసీ శ్రీ తుల్లిమెల్లి విజయభాస్కర్, మరొక ఎంపీటీసీ మండల ఉపాధ్యక్షురాలు శ్రీమతి సాదరబోయిన వరలక్ష్మి, గ్రామ పెద్దలు, ఉపాధ్యాయులు, పిల్లలు పాల్గొన్నారు. జై హింద్.